హాయ్ ఫ్రెండ్స్, ఏప్రిల్ చివరి వారంలో ప్రేక్షకుల్ని అలరించడానికి థియేటర్లోకి కొన్ని ఆసక్తికర మూవీస్ రాబోతున్నాయి. ఆ మూవీస్ ఏంటి, వాటి వివరాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. రాజకీయ వ్యవస్థలోని అవినీతిని ప్రశ్నిస్తాం అంటున్న ప్రతినిధి. నారా రోహిత్ హీరోగా TV5 మూర్తి తెరకెక్కించిన చిత్రం ప్రతినిధి 2. ప్రతినిధికి కొనసాగింపుగా రూపొందిన ఈ సినిమా కుమార్ రాజు పత్తుల, ఆంజనేయులు శ్రీ తోట, సురేంద్రనాథ్ బొల్లినేని సంయుక్తంగా నిర్మించారు. సిరిలేల కథానాయికగా సప్తగిరి, దినేష్ తేజ, జీషు గుప్తా, సేను తదితరులు కీలక పాత్ర పోషించారు. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ ఈ నెల 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రతినిధి సిరీస్ నుండి వస్తున్న రెండో ఫ్రాంచైజీ. ఇందులో నారా రోహిత్ నిజాయితీ గల న్యూస్ రిపోర్టర్ పాత్రలో కనిపించనున్నారు. అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఈ మూవీ ఆకట్టుకుంటుందని చిత్రబృందం తెలియపరిచింది. ఇక క్రేజీ కాంబినేషన్లో వస్తున్న రక్తం. విశాలు, ప్రియా భవానీ శంకర్ జంటగా హరి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం రక్తం. కార్తికేయ సంతానం నిర్మాణంలో తమిళ, తెలుగు భాషల్లో ఈ నెల 26న ప్రేక్షకుల ముందుకు రానుంది. యాక్షన్ చిత్రాలకు పెట్టింది పేరైన హరి విశాల్ కలయికతో రూపొందించిన చిత్రం. ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. అందుకు దీటుగా ఈ చిత్రాన్ని రూపొందించారు. కథా కథనాలు ప్రేక్షకుల హృదయాలను అద్దుకునేలా ఉంటాయని, భరణి, పూజ తర్వాత విశాల్ కాంబినేషన్లో వస్తున్న మూవీ అని ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇక యాక్షన్ హంగామా రూస్లాన్. ఆయుష్ శర్మ, సుశ్రీ మిత్ర కీలక పాత్రలో పోషించిన కరం బి దర్శకత్వంలో రూపొందుతున్న యాక్షన్ ఫిలిం రూస్లాన్ శ్రీ సత్యసాయి ఆర్ట్ ప్రొడక్షన్పై కేకే రాధాకృష్ణ నిర్మిస్తున్నారు. జగపతి బాబు కీలక పాత్ర పోషించిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. ఈ మూవీ ఏప్రిల్ 26న ప్రేక్షకుల ముందుకు రానుంది. భావోద్వేగాలు, యాక్షన్ సీన్లు, మంచి సంభాషణలు, అందమైన విజువల్స్ ఉన్న గొప్ప అనుభూతిని కలిగించేలా సినిమాను తీర్చిదిద్దామని దర్శకుడు తెలియపరిచారు. మరి ఈ వారం థియేటర్లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.